అందరికీ నమస్కారం. మీ Narsanna Muchatlu channel. Sangareddy జిల్లా అందోల్ మండల్ పరిధిలోని బ్రాహ్మణపల్లి గ్రామంలోని ఇక్కడ అమ్మవారి నవరాత్రులు ప్రారంభమైన ఈ రోజుకి మూడో రోజు. ఈ నవరాత్రులకు సంబంధించి మన Narsanna Muchatlu channel ద్వారా కూడా మనం చూపించడానికి రావడం జరిగింది. అయితే హనుమాన్ యూత్ ఆధ్వర్యంలో ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అమ్మవారి కృప ఉండాలని చెప్పి ఇక్కడ గ్రామానికి సంబంధించిన పంతులు పెద్ద మనిషి ఆయన ఇక్కడ సుదర్శన్ భట్టాచారి గారు ఆయన ఎంతో కృషి చేస్తూ హనుమాన్ యూత్కు అండదండలు ఉంటూ వారికి ఎల్లవెల్లలా సహాయ సహకారాలు అందిస్తూ అమ్మవారి ఆశీర్వాదం మీ అందరికీ ఉండాలని చెప్పి ఒక లక్ష్యంతోనే విగ్రహంతో పాటు ఇక్కడ ఉన్న ఏర్పాట్లు కూడా చేయించడం జరిగిందని చెప్పి ఇక్కడ మనకు ఆలయ కమిటీ సభ్యులు చెప్పడం జరిగింది. కాబట్టి వారు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరియు గ్రామంలో ఉన్న ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలి. ఈ 9 రోజుల నవరాత్రులు కాబట్టి ఈ 9 రోజుల నవరాత్రులు కూడా పూర్తిగా అమ్మవారి కృపల్లో ఉంటూ అమ్మవారి ఆశీర్వాదం తీసుకొని అదేవిధంగా ఈ ప్రాంతంలో ఉన్న రైతన్నలు కావచ్చు, ప్రజలు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా పంటలు కూడా మంచిగా పండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ హనుమాన్ యూత్ కూడా ఈ కార్యక్రమాలు మంచి కార్యక్రమాలు చేస్తూ భక్తి శ్రద్ధలతో కార్యక్రమాలు చేస్తూ ముందుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని కూడా మనం పూర్తిగా విజువల్ ద్వారా ఈ హనుమాన్ మందిర్ సభ్యులతో కూడా మాట్లాడి
బ్రాహ్మణపల్లి గ్రామము 11వ సంవత్సరము ఇవాళ మూడవ రోజు అన్నపూర్ణ అవతారము. అందోల్ మండల్, సంగారెడ్డి డిస్టిక్, బ్రాహ్మణపల్లి పంతులతోటి మేమందరము పాల్గొని అన్నీ జరుపుకొని చేస్తున్నాం. బ్రాహ్మణపల్లి 11వ సంవత్సరం గ్రామ పెద్దలు సుదర్శన్ భట్టాచారి, నాగరాజు భట్టాచారి పంతులతోటి మేమంతా హనుమాన్ యూత్ అసోసియేషన్ తోటి ముందుకు పోతున్నది. మూడవ రోజు మన అన్నపూర్ణ దేవాన్నం మూడవ రోజు అల్లటి జరుపుకుంటాము. ఈ 11వసారి అన్ని విధాల పంతులు గారు ఉంటుండు సుదర్శన్ భట్టాచారి, అందోల్ మండల్, సంగారెడ్డి డిస్టిక్, బ్రాహ్మణపల్లి.
భవానీమాత పెట్టబట్టి 11వ సంవత్సరం ఇది. 11వ సంవత్సరం ఈరోజు మూడవ రోజు అమ్మవారిది అన్నపూర్ణదేవి అలంకరణ. మాకు సుదర్శన భట్టాచార్య పంతులు గారు ప్రతి దాంట్లో అన్ని విధాలుగా మాకు అండదండగా ఉంటును. మా హనుమాన్ యూత్ సభ్యులందరికీ ఆయనే ముఖ్య అతిథి లెక్క ఉంటుంది.
చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ Narsanna Muchatlu channel.